గత కొంతకాలంగా నుదుటికి స్టిక్కర్ వేసుకుని తిరుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మ్యానిపెస్టో రిలీజ్ సందర్భంగా ఆ స్టిక్కర్ తీసేయడం కూడా జరిగింది. మరి ఎలా చూడొచ్చు అంటారు? మరి ఇన్ని రోజుల నుంచి జనాలు చేస్తున్న ట్రోలింగ్ తట్టుకోలేక తీసేశారంటారా? నిజంగానే దెబ్బ తగిలితే ఆ దెబ్బ కనిపించకుండానే వేసుకున్నారు అనుకోవచ్చు అంటారా?
ఏ కోడికత్తి టైప్లో ఒక డ్రామా ప్లే చేశారు. అది కూడా మ్యాజిక్ రాయి. రాయి తగలటంలో కూడా రాయి అనేది తగలొచ్చు, తగలపోవచ్చు, అది వేరే విషయం. మ్యాజిక్ రాయి అది ఎలా అంటే ఇటు నుంచి ఎగిరెళ్ళి వచ్చి అటు నుంచి వెళ్ళి ఆ కుడి కంటిలో తగిలి మళ్ళీ ఎడం కంటిలోకి వచ్చింది. ఇక్కడ ఈయనకి తగిలి వచ్చి మళ్ళీ అది గుండ్రంగా తిరిగి వచ్చి వేరే వాళ్ళు తగిలి. ఒక మ్యాజిక్ రాయి మాత్రమే అలా వెళ్ళగలదు. ఏదైనా సరే గోడకి వేసిన బంతి ఏ డైరెక్షన్లో వేస్తే ఆ బంతిలో వచ్చిన రాయి కూడా దాని దగ్గర లేదు. అది మ్యాజిక్ రాయి అనేది మ్యాజిక్ ఎక్కువ కాలం చేయలేదన్న సంగతి వాళ్ళ నాయకులు తెలుసుకొని మ్యాజిక్ మనం ఎక్కువసేపు చేయలేము. ఎందుకంటే కోడికత్తి డ్రామా కంటే కూడా అదన్నా కొన్నాళ్ళు ఏదో సింపతి కొన్ని రోజులు నడిచింది, తర్వాత అది కూడా ఉపయోగం లేదని వాళ్ళకి సలహా చెప్పినట్టున్నారు. దాంట్లోంచి మళ్ళీ వెనక్కి తగ్గి మళ్ళీ స్టిక్కర్ తీసేసుకొని మళ్ళీ నార్మల్కి వచ్చేసారు. ఎందుకంటే ఎక్కువ రోజులు మ్యాజిక్ చేయలేం కదా అని అర్థం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక నేను బైబిల్, నా మేనిఫెస్టో నేను ఒక బైబిల్, ఒక ఖురాను, ఒక భగవద్గీతగా భావించాను కాబట్టి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం హామీలు నెరవేర్చాను నేను అంటున్నారు కదా. ఆ నెరవేర్చని వన్ పర్సెంట్ అంటే point zero zero one percent ఏంటో మీరు ఏమైనా చెప్పగలరా?
నెరవేర్చని చెప్పాలి point zero zero one percent అని మనం అదే బీసీలకి పెద్దన్నగా ఉంటున్నాడు.
ఆయన చెప్తుంది అదే కదా.
బీసీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసి టోటల్గా వాళ్ళని జీరో చేశాడు కదా, మరి అది చెప్పుకోవచ్చు. ఎస్సీలకి ఎస్సీలకి అసలు నేను మీ ఇంట్లో ఉండని చెప్పాడు, అంటే నా నా సొంత మనుషులు అన్నాడు. అసలు ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేశాడు. ఎస్సీ ఎస్టీ బీసీలకి విదేశీ విద్య ఉంది, మరి అది నెరవేర్చాడా? దాన్ని రద్దు చేశాడు కదా. బీసీలకి ముప్పై పథకాలు రద్దు చేశాడు, దాన్ని దాన్ని ఏం చెప్పుకుంటాడు? పాయింట్ జీరో జీరో వన్ అది. ఎస్సీలకి ఎన్ని పథకాలు రద్దు చేశాడు? ఇరవై ఏడు పథకాలు రద్దు చేశాడు, దాన్ని ఎన్ని అంటారు? ఎస్టీలకి పద్నాలుగు పథకాలు రద్దు చేసా రద్దు చేశాడు. ముస్లిమ్స్కి పన్నెండు పథకాలు రద్దు చేశాడు. ఇవన్నీ పాయింట్ జీరో జీరో వన్నేనా? అంటే మన ninety nine point nine nine అని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కలిపి పాయింట్ జీరో జీరో వన్నేనా? మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలని నేను అనుకుంటున్నాను.
మరి అలాగే చూస్తే వాళ్ళ మేనిఫెస్టోలో ఆయన ప్రవేశపెట్టిన ప్రధానమైన అంశాలు వచ్చేతలకి వృద్ధుల పెన్షను మూడు వేల ఐదు వందల వరకు పెంచుకుంటూ పోతాను, అది కూడా రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వందల యాభై పెంచుతాను, రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వందల యాభై పెంచుతాను అన్నారు. అంటే ఆ రెండు సంవత్సరాలు అంటే ఎలక్షన్ టూ ఇయర్స్ కాబట్టి అవి పెంచుతా అన్నారు. మరి అలాగే చూస్తే కనుక అమ్మఒడి పదిహేను వేల నుంచి పదిహేడు వేలు చేస్తా అన్నారు. ఇంకా చూసుకుంటే కనుక చేయూత కానీ వీటన్నిటి లబ్ధిదారులకు ఇంకా అదనంగా చేస్తాను, డ్వాక్రా అక్క చెల్లెమ్మల కోసం మూడు లక్షల వరకు వడ్డీ లేని రుణ పరిమితి ఇస్తానన్నారు. మరి ఇవన్నీ చెప్తున్నారు కదా, ఇవన్నా అమలు చేయగలుగుతారంటారా?
చేశాడా ఇప్పుడు? అంటే అమ్మఒడి ఆయనే చెప్పాడు. అంటే అమ్మఒడి అనేది ఇప్పుడు పద స్టార్టింగ్లో ఆయన వచ్చాడు పదిహేను వేలు అన్నాడు. అంటే భారతీ గారి చేత ఆయన చేత ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పాడు. ఇప్పుడు కూడా అమ్మఒడి పదిహేను వేల నుంచి పదిహేడు వేలు అన్నాడు, కానీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అన్నాడా?
అనలేదు కదా. స్టార్టింగ్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై వరకు ఎన్ని ఎంతమందికి ఇచ్చాడు అమ్మఒడి? తర్వాత ఇరవై నుంచి ఇరవై ఒకటికి ఎంతమందికి ఇచ్చాడు? ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండుకి ఎంతమందికి ఇచ్చాడు? మొత్తం ఎంతమందికి తగ్గించా నువ్వు? దేనికి తగ్గించా? కరెంటు బిల్లు నువ్వు ఇప్పుడు ఇప్పుడు కూడా రెండు వేలు పెంచుతా అన్నాడు, అది కూడా విడతల వారి, అది కూడా పెంచుతా అన్నాడు. కానీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వస్తాయి. ఎందుకంటే tdp మేనిఫెస్టోలో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, ముగ్గురున్నా ఇద్దరున్నా అని చెప్పారు. ఇప్పుడు ఆ మాట అన్నాడా? అంటే ఒకరికే ఇస్తాడు, ఒకటిలో కూడా కరెంటు బిల్లు ఇంకోటో ఇంకోటో ట్యాక్స్ కోత పెడతాడు, అది కూడా విడతల వారి. ఎందుకంటే ఈయనకు అలవాటు. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం రెండు వందల పెన్షన్ ఒకసారి రెండు వేలు చేసింది కదా, మరి అదే ఆయన ఏమన్నా విడతల వారి అని అన్నాడా? ఆ గవర్నమెంట్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు రెండు వందలు, మళ్ళీ గవర్నమెంట్ దిగబోయేటప్పుడు రెండు వేలు చేసింది. ఇప్పుడు ఒకసారి Telugu Desam government April May June కూడా కలిపి ఒకేసారి నాలుగు వేలు అని చెప్పి ముందు చేశారుగా. ఈ మళ్ళీ రెండు వేల ఎనిమిది తర్వాత రెండు వేల ఎనిమిదిలో అది కూడా ఐదు వందలు రెండు వందల యాభై. దీన్ని ఏమంటారు? పొమ్మని లేక పొగబెట్టం అంటారు. ఎందుకంటే గతంలో నువ్వేం చేసావు నీకు తెలుసు కదా. అమ్మఒడిది అదే పరిస్థితి వస్తుంది, ఇది అదే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే రెండు వందల యాభై రెండు వందల యాభై విడతల వారీగా పెంచుకుంటూ పోవటం అనేది ఆయనకు అలవాటే కదా. విడతల వారీగా చేసుకుంటాడు కాబట్టి దాన్ని అలా చెప్పుకున్నాడు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక జగన్మోహన్ రెడ్డి రైతుల కోసం పదహారు వేల ఐదు వందలు ఇస్తా, పదహారు వేలు ఇస్తాను నేను అంటున్నారు. ఒకసారి అంటే ఇప్పుడు మా ఒక్కసారిగా కాదు, మూడు సార్లుగా పదహారు వేలు ఇస్తాను అంటున్నారు. మరి గతంలో చూస్తే కనుక ఇదే జగన్మోహన్ రెడ్డి పదమూడు వేల ఐదు వందలు నేను ఒక్కడనే ఇస్తాను, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కాక అన్నారు. అదన్నా అమలు చేశారంటారా? మరి ఒకవైపు చూ చూస్తే కనుక chandrababu naidu గారు ఇరవై వేలు రైతుకు పెట్టుబడి సాయం కింద అందిస్తాను ఉచితంగా అని అంటున్నారు. మరి ఈ ఇద్దరిలో ఎవరిని నమ్మే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన వాటికి ఆయన ఏం కల్పించాడు కొద్దిగా చెప్పమనండి ఆయన్ని, అంటే నాకు తెలియదులేండి. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది ఇచ్చాడా? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బునే సరిగ్గా ఇవ్వలేదు. అందుకని chandrababu naidu గారు సెంట్రల్ గవర్నమెంట్ డబ్బుతో కలిపి ఇరవై వేలు ఆయన అనౌన్స్ చేసినాక పోయినసారి పదమూడు వేలు అన్నది ఆ పదమూడు వేలే ఇవ్వకుండా మళ్ళీ ఇప్పుడు పదహారు వేలు అంటే రెండు వేలు రెండు వేలు రెండు వేల ఐదు వందలు రెండు వందల యాభై అంటే ఈయన రెండు వందల యాభై క్వార్టర్ రేట్లకు అలవాటు పడ్డాడు కదా. ఎందుకంటే మామూలుగా ఆ క్వార్టర్ రేట్లకు అలవాటు పడి రెండు వందల యాభైలు మూడు వందలు ఐదు వందలు పెంచుకునే అలవాటు జగన్మోహన్ రెడ్డి. అందుకని అదే చెప్పుకుంటూ వస్తున్నాడు. దేనికైనా రెండు వేలు కలుపుతాడు, తెలుగుదేశం మేనిఫెస్టోకి రెండు వేలు చదువుతాడు. అయితే మరి రైతుల విషయంలో ఇరవై వేలు పెడితే మళ్ళీ ఆయన పదమూడు వేలు అంతకుముందు ఇచ్చాడు కదా అని చెప్పుకున్నాడు కదా, అది ఇవ్వలేదు. దాన్ని ఎనిమిది వేలకి ఆరు వేలకి ఏడు వేలకి కుదించాడు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్ సరిగ్గా ఇవ్వలేదు కాబట్టి ఈయన ఆ విధంగా చెప్పుకోవడం ఈయనకు అలవాటు. క్వార్టర్ విధానం ఇతనికి అలవాటు.
ఓన్లీ క్వార్టర్ విధానం అలవాటు అంటారు. మరి ఈ మేనిఫెస్టోని ఎలా చూడొచ్చు అంటారు? మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చే మేనిఫెస్టోలు ఈ రోజు చూస్తుంటే కనుక ఆయన గాయంలాగే మాయమయ్యేటట్టు కానొస్తున్నాయి అనుకోవచ్చు అంటారా?
ఆయన గెలుస్తాడని నమ్మకం ఆయనకు ఉంటే సరిగ్గా రాయటానికి. ఆయన ఓడిపోతాడు కాబట్టి ఏదో రాయాలి కాబట్టి తెలుగుదేశం వాళ్ళు రాసిన దానికి కాస్త అటో ఇటో కలిపేసి ఏదో ఒకటి ప్రకటించండి అని చెప్పి ఇచ్చారు. కానీ ప్రాక్టికల్గా జనాల దగ్గరికి వెళ్ళి చేసింది లేదు కదా. అందుకని దానికి ఒక ఐదు వందలు అటు ఇటు రెండు వేలు అది ఏదో మ్యాచ్ చేయడానికి ఇచ్చిందే కానీ ఏదో ఇవ్వాలి కాబట్టి మేనిఫెస్టో ఇచ్చింది. కానీ నిజంగా మనస్ఫూర్తిగా ప్రజల మీద అభిమానంతోనో ప్రజలకు చేయాలనో ఆలోచన ఆయనకు రాడన్న సంగతి ఆయనకు తెలుసు కాబట్టి ఏదో ఒకటి రాసిచ్చాడు.
అంతవరకే అంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా కాన్ఫిడెన్స్గా చెబుతున్నారు కదా, chandrababu naidu గారు లాగా నేను చెయ్యలేని హామీలు మీకు ఇవ్వలేను, నేను చేయగలిగినవి మాత్రమే మీకు హామీలు ఇవ్వగలుగుతున్నాను నేను అని అంటున్నారు కదా. మరి
అదే అండి నేను చెప్తున్నాను, chandrababu naidu గారు ఇచ్చినయే చేయలేదు కదా. ఎస్సీ ఎస్సీ ఇప్పుడు ఎస్సీలకి విదేశీ విద్య ఉందండి. మరి ఎస్సీలకి విదేశీ విద్య chandrababu naidu గారు పెట్టారు, అది తీసేసావు కదా. బీసీ కార్పొరేషన్లు ఉన్నాయి, బీసీలకి ముప్పై పథకాలు ఉన్నాయి, అవి కూడా రద్దు చేసావు కదా. chandrababu naidu ఇచ్చినయే నువ్వు చేయలేదు కదా, ఇంక నువ్వు కొత్తగా చేసేది ఏముంది? ఏం చేసావు చెప్పు, పలానా చేసావని చెప్పు. లేదా ఇప్పుడు ఇప్పుడు ఈ బైఫర్కేషన్లో మనం బయటకు వచ్చిన తర్వాత పదహారు వేలు లోటు బడ్జెట్లో వచ్చిన మనం తెలంగాణతో పోటీ పడి ఫార్టీ టూ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చాం కదా మనం. మీరు చేసింది చెప్పండి. వాళ్ళకి సిపిఎస్ రద్దానో ఇంకోటానో వాళ్ళ శాలరీస్ అనే ఏం చేసావు చెప్పండి. ఎంప్లాయీస్ తృప్తిగా ఉన్నారా? రైతులు తృప్తిగా ఉన్నారా? బీసీలు తృప్తిగా ఉన్నారా? ఎస్సీలు తృప్తిగా ఉన్నారా? ఎవరు తృప్తిగా ఉన్నారు? ఎవరికి మేలు చేశారు? మరి ఇంకా chandrababu naidu లాగా అని నువ్వు అనుకున్నావు. chandrababu naidu చేసిన దాన్ని నువ్వు ఎందుకు రద్దు ఎన్ని రద్దు చేసావు? దాదాపు నూట ఇరవై నూట ముప్పై పథకాలు రద్దు చేసావు. రోడ్ల పరిస్థితి ఏంది? ఏం చేసావు? నువ్వు ఆలోచించుకో, ఆత్మవిమర్శ చేసుకో నువ్వు ఒకసారి.
మరి ఓవరాల్గా ఏమంటారు జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న హామీలు? మరి ఇందులో కూడా చూస్తే కనుక ఈసారి మద్యపానం గురించి అసలు ఎక్కడ ఏం మాట్లాడలేకపోయారు, ఎందువల్ల అంటారు అది?
దాని మీద ఆధారపడి బతికారు కదా. రానున్న ఇరవై సంవత్సరాలకు కూడా తాకట్టు పెట్టుకున్నారు కదా, దాన్ని ఎలా మాట్లాడతారు? మళ్ళీ పోయినసారి చెప్పారు మద్యం రద్దు చేసేసి ఏదో చేస్తాము, అందరికి మేలు చేస్తాము. అది చేయలేడు చేయలేని పరిస్థితులు అతను ఉన్నాడన్న సంగతి అతనికి తెలుసు కాబట్టి పోయినసారి చెప్పావు కదా, ఆ ఐదు సంవత్సరాలు నువ్వేం చేయలేదు, మళ్ళీ ఇంకోసారి చెబితే చెప్పులతో అంటే మన నన్ను రాళ్ళతో కొట్టారు చెప్పులతో కొడతారని భయంతో అది చెప్పలేదు అతను.
మరి అయితే కనుక ఇప్పుడు ఇప్పుడు మరి గతంలో ఇచ్చిన హామీలన్నీ నేను నెరవేరుస్తున్నాను అన్నారు, మరి మద్యపాన నిషేధం ఎందుకు చేయలేకపోయారంటారు? ఈ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది పర్సెంట్లో మద్యపాన నిషేధం ఎందుకు చేయలేకపోయారంటారు? ఇప్పుడు జాబ్ క్యాలెండర్ల గురించి కూడా మరి ఈ మేనిఫెస్టోలో కూడా ఏం మాట్లాడలేకపోతున్నారు జాబుల గురించి, ఎందువల్ల అంటారు?
తొంభై తొమ్మిది పాయింట్ నైన్ నైన్ అని అతను చెప్పుకునేది. ఇప్పుడు జాబ్ క్యాలెండర్లో అతను ప్రతి జనవరిలో వేస్తా అన్నాడు, అది లేదు కదా. కార్పొరేషన్లు లేవు కదా, ఏవీ లేవు కదా. కాకపోతే అతను చెప్పుకోవడానికే ఉంది, వన్ పర్సెంట్ కాదు. ఆ వన్ పర్సెంట్ కాదు, వన్ పర్సెంటే తను చేశాడు అనుకో చేశాడు కాబట్టి ఇప్పుడు ఇల్లు అని సెంటు స్థలాలు ఇచ్చాడండి, ఎవడు తృప్తిగా ఉన్నాడు? ఆ ఇల్లు ఏమన్నా ఎవరైనా ఉండగలిగిన పరిస్థితిలో ఉన్నారా? కొంతమందికి కాదు, అట్లీస్టు గవర్నమెంట్ వంద పర్సెంట్ ఎవరు చేయకపోయినా కనీసం ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ చేయాలండి, టెన్ పర్సెంట్ కాదు. ఇతను టెన్ పర్సెంట్ పర్సన్ కాబట్టి ఆ పాయింట్ వన్ వన్ చెప్పుకుంటున్నాడని నేను అనుకుంటున్నాను.